శ్రీ గురజాడ వెంకట అప్పారావు గారి స్వగృహానికి చేరుకున్నాం. విజయనగరం జిల్లాలో మనకి విజయనగరం పట్టణంలోనే ఇక్కడ ప్రవేశిద్దాం లోపలికి ఒకసారి. ఇది మన దేశమును ప్రేమించుమన్నా దేశ మంచి అన్నది పెంచుమన్నా అనేటువంటి దేశభక్తి కవి అయినటువంటి గురజాడ అప్పారావు గురించి మన తెలుగు మాస్టర్ అయినటువంటి మన సత్యారావు సారు మన గురజాడ అప్పారావు గారి గృహం గురించి, వారి గురించి ఒక రెండు మాటలు తెలియజేస్తారు. రెండు మాటలు సార్.
విజయనగరం అనగానే గుర్తు వచ్చేది గురజాడ అప్పారావు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని తెలియజేసిన గొప్ప సంఘ సంస్కర్త మరియు రచనలు చేశారన్నమాట. అటువంటి గురజాడ అప్పారావు గారి కన్యక, స్వాగతం, కన్యాశుల్కం అనే నాటకం అన్నమాట. అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు విజయనగరం ప్రాంత వాసి కావడం విజయనగరానికి గర్వకారణం. ఆయన యొక్క గృహాన్ని మనం అందరం సందర్శిద్దాం.
చూడండి, మరి గురజాడ వెంకటప్పారావు గారి వారి యొక్క స్వగృహం ఇది. కన్యక, పుత్తడి బొమ్మ, పూర్ణమ్మ, మరి కన్యాశుల్కం అనేటువంటి నాటకం ద్వారా ప్రజల్లో ఎన్నో రకమైనటువంటి మార్పులు నాటకాలు చేయడం ద్వారా ఒక సంఘ సంస్కర్తగా ఆయన గొప్పగా వెలుగొందారు. వారి యొక్క ఇల్లు ఇది. ఇంతకుముందు 1915 ప్రాంతం వరకు ఆయన ఇక్కడే నివసించేవారు. వారి జనన మరణాలు ఇక్కడే. లోపలికి ప్రవేశిద్దాం. ఇవన్నీ కూడా రకరకాల గదులు. గురజాడ వెంకటప్పారావు తదితర కవులు, ఆనాటి కాలంలో ఉన్నటువంటి మేధావుల యొక్క సమకాలీన చిత్రపటాలు, కవులు.
సమకాలీన
ప్రస్తుతం ఇది ఒక పురావస్తు శాఖ వారి యొక్క ఆధ్వర్యంలో భద్రంగా ఉంచబడింది. గురజాడ వెంకట అప్పారావు గారి కన్యాశుల్కం అనేటువంటి నాటకం యొక్క హాస్యరస ప్రధానముకు నాటకం వచ్చేసి ఇక్కడ మనకి ఉంచారు.
1909.
1909.
కట్టమంచి రామోజీ గారు, చిత్తూరు వీరభద్రరావు, చిలకమర్తి వెంకటేశ్వరరావు.
చిలకమర్తి లక్ష్మీనరసింహారావు గారు, కందుకూరి వీరేశలింగం, గిడుగు వెంకటరామమూర్తి గారు, అలా మన తెలుగు భాష కోసము, తెలుగు భాషలో తెలుగు ఉన్నతి కోసం కృషి చేసినటువంటి కవులు వారి యొక్క విషయ విశేషాలన్నీ కూడా మనకి చిత్రపటాల రూపంలో ఇక్కడ భద్రపరిచారు సమాచార శాఖ. అదేవిధంగా గురజాడ గారి యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి వివరాలు ఇందులో ఉంచబడ్డాయి. కుటుంబ చిత్రము.
తెలుగు కథానిక శత జయంతి ఉత్సవం,
తెలుగులోని కథానికకు ఆద్యులు, కథానిక కథ కంటే చిన్నది, ఈ ప్రక్రియ ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది.
శత జయంతి ఉత్సవాలు
దిద్దుబాటు అనేటువంటి కథానికతో మనకు తెలుగులో కథానికకు ఆద్యం పోసిన వ్యక్తి
అర్జునుడు గురజాడ వెంకటప్పారావు.
కింద కూడా ఉంది చూడండి, కథానిక ఆద్యులు గురజాడ వెంకట అప్పారావు గారు. మరి వారి యొక్క రచనలు ఒకసారి చూద్దాం. గురజాడ వారు చదివినటువంటి పుస్తకాలు, వారు ప్రత్యక్షంగా వారు చదివినటువంటి పుస్తకాలు ఇక్కడ ఉంచబడ్డాయి. ఇవన్నీ కూడా గురజాడ వారు చదివినటువంటి పుస్తకాలు. మరి వారి రచనలు చూద్దాం ఒకసారి. కన్యాశుల్కము, గురజాడ రచనలు, ముత్యాల సరాలు మనం చదువుకున్నాము మనం చదువుకునేటప్పుడు. మరి వ్యాసచంద్రిక, మహాకవి డైరీలు వచ్చేసి కన్యాశుల్కం అనేటువంటి నాటకము, కవితల సంపుటి, మరిన్ని గురజాడ వారి రచనలన్నీ ఇక్కడ భద్రపరచబడ్డాయి. అలాగే రకరకాల పుస్తకాలన్నీ కూడా గురజాడ వారి ఇల్లు ఇంటికి బయట ప్రాంతంలో ఈ విధంగా ఆవరణ ప్రాంతం ఇది. బయట గురజాడ వారి గృహము, పురావస్తు మరియు ప్రదర్శనశాలల శాఖ ప్రస్తుతం వచ్చేసి ఇది చూడండి. మన గురజాడ వారు వచ్చేసి వారి యొక్క గృహం ఇది. మన విజయనగరం జిల్లాలో ఇక్కడ వారి గృహం ఉండడము ఇప్పటికీ కూడా చాలా బాగా ప్రభుత్వం వారు దీని మీద దృష్టి పెట్టడం అనేది చాలా మంచి విషయం. కాబట్టి ఇటువంటి కవులు, మహనీయులు మన తెలుగు ఉన్నతి కోసం, భాష ఉన్నతి కోసం కృషి చేసినటువంటి వారి యొక్క శిథిలాలను అలాగే ఉంచి రాబోయేటువంటి విద్యార్థులందరికీ కూడా తెలుగు మాధుర్యాన్ని తెలియజేస్తూ ఇటువంటి కవుల యొక్క గొప్పతనాన్ని మనము కీర్తిస్తూ అటువంటి అడుగుజాడల్లో నడిచేటువంటి ప్రయత్నం చేయాలి.
అడుగుజాడ గురజాడ.
అడుగుజాడ గురజాడ చూడండి అది. చూద్దామండి ఒకసారి. మొదటి అంతస్తులో చూద్దాము వారి ఇల్లు, వారి యొక్క మరిన్ని విశేషాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పైన ఇదంతా కూడా గురజాడ వారి ఇల్లేనండి. ఇక్కడ వారి యొక్క జీవిత వివరాలన్నీ భద్రపరచబడ్డాయి, విషయాలు రాశారు ఇక్కడ మనకి.
దాంతోపాటు గురజాడ వారు తమ యొక్క స్వదస్తూరి అంటే వారు రాసినటువంటి విషయాలు చూడండి. వాళ్ళ యొక్క దస్తూరితో స్వయంగా వారు రాసినటువంటి విషయాలు. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాట కట్టిపెట్టు గట్టి మేలు తలపెట్టబోయ్, పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడబోయ్.
పదస్తు
చూడండి, వారు గురజాడ వెంకటప్పారావు గారే రాసినటువంటి దేశభక్తి గేయం స్వదస్తూరి వారు రాసినది.
పదస్తు
వారికి వచ్చినటువంటి మిగతా ధృవపత్రాలు ఇవన్నీ. మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రునిగా నమోదు పత్రం వచ్చేసి ఇవన్నీ గురజాడ వెంకట అప్పారావుకు సంబంధించిన తదితర విశేషాలు. అప్పట్లో ఉన్నటువంటి గురజాడ వారికి సంబంధించినటువంటి విజయనగరం మెయిన్ బజార్ ఎలాగుండేది, ఆ తర్వాత చిత్రమాలిక మొత్తం కూడా 1897లో మహారాజా కళాశాల సిబ్బందితో గురజాడ వారి యొక్క చిత్రాన్ని కనిపెట్టే ప్రయత్నం చేయండి.
విజయనగరం చిత్రమాలిక
మరి ఇక్కడ మరిన్ని విశేషాలు చూద్దాం. గురజాడ వారు స్వయంగా ఆయన ఇక్కడ కూర్చొని రాసినటువంటి టేబుల్ అండి ఇది. వారు ఇక్కడే కూర్చొని రకరకాల గ్రంథాలు కానీ, వారు ఉపయోగించినటువంటి కుర్చీ కానీ, వారు ఉపయోగించినటువంటి టేబుల్, వారు ఇక్కడ తమ కవితలు, దేశభక్తి గేయాలు రాసినటువంటి ప్రదేశము ఇదే. ఇదే స్థానంలో వారు కూర్చొని రాసేవారు. వారు వాడినటువంటి కుంకుమ భరిణ ఇవన్నీ కూడా ఇక్కడే మనకి భద్రపరిచారు. ఈ పురావస్తు గురజాడ వారి కుంకుమ భరిణ, ఆ తర్వాత గురజాడ అప్పారావు గారి యొక్క జాతక చక్రం, ఇలాంటి అన్ని విశేషాలు ఇక్కడే భద్రపరచబడ్డాయి.
కళ్ళజోడు.
ఇక్కడ కూడా మరి గురజాడ వారి యొక్క వారు ఉపయోగించిన రబ్బర్ స్టాంపు, వారి కళ్ళజోడు కూడా ఉంచారు ఇక్కడ. గురజాడ వారి యొక్క కళ్ళజోడు. కాబట్టి వారు ఉపయోగించిన కుర్చీలు, టేబుళ్ళు, ఇలా మరిన్ని విషయాలన్నింటినీ కూడా ఇక్కడ భద్రపరిచారు.
చెప్పండి.
మరి వాటికి సంబంధించి గురజాడ వారి యొక్క విశేషాలను ఇక్కడే ఉన్నటువంటి మన మాస్టారు మరి ఒక రెండు విషయాలు తెలియజేస్తారు. సార్ చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. నేను గురజాడ అప్పారావు గారి ముని మనవడిని.
గురజాడ అప్పారావు గారి మునిమనవరండి వాళ్ళు.
నా పేరు గురజాడ వెంకటేశ్వర ప్రసాద్. ఇదే మహాకవి నివసించిన గృహం. ఇది ప్రభుత్వం వారి ఆధీనంలో పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. ఇక్కడ ఆయన చెప్పినట్టు ఈ వస్తువులు అవన్నీ ఉంచారు. తర్వాత ఇంకా ప్రభుత్వం దీన్ని ఇంకా కొంచెం శ్రద్ధ తీసుకుని ఇంకా కొంచెం బాగా తీర్చిదిద్దాలని.
ధన్యవాదాలు సార్. మరి గురజాడ వారి మనవరు వాళ్ళు చూడండి, ఇప్పటికీ మనకు వాళ్ళకి సంబంధించినటువంటి వారసత్వము, వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా భద్రపరిచి వారు చూసుకుంటున్నారు. ప్రభుత్వం నేడు వాటి మీద మరింత చర్య తీసుకుని భద్రపరచాలని వారు కూడా కోరుతున్నారు. మరి ఇటువంటి విశేషాలు కనుక మన ఛానల్లో తెలుగుకు సంబంధించి మన మాతృభాష, మాతృదేశం, మాతృ సంస్కృతికి సంబంధించినటువంటి విశేషాలను మరిన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదాలు. అంతవరకు మరికొత్త వీడియో కోసం అందరూ తెలుగులోనే మాట్లాడండి. ధన్యవాదాలు.